ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. సోషల్ మీడియాలో జరిగే అదేవిధంగా మీ ఫోన్స్కి వచ్చే స్కామ్స్ కాల్స్ నుంచి అదేవిధంగా మెసేజ్ నుంచి దూరంగా ఉండండి. మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. మిర్జాగూడ ఈ ప్లేస్ విన్న వెంటనే ఎవరైనా కూడా డ్రైవర్స్ కూడా హళ్ళెత్తిపోతూ ఉంటారు. అమ్మో ఆ రోడే దారుణంగా ఉంటుంది, అక్కడ నుంచి బయటకు వస్తే చాలరా నాయన అనుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు అక్కడ కర్వ్స్ ఎక్కువగా ఉండడము, అదేవిధంగా రోడ్స్లో ఎక్కువగా గుంతలు ఉండడం, యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే ఈరోజు పొద్దున తెల్లవారుజామున ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో నలుగురు అక్కడికక్కడే స్పాట్ డెడ్ అయిపోయారు. అదేవిధంగా ఇంకొక అమ్మాయికి సంబంధించి ప్రజెంట్ దగ్గరలో ఉన్న గచ్చిబౌలి దగ్గర హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ పొందుతుంది. వీళ్ళందరూ కూడా అందరూ కాలేజ్ స్టూడెంట్సే. వీళ్ళకి సంబంధించి మిర్జాగూడ వైపు దగ్గర ఒక టర్నింగ్ దగ్గర ఇది యాక్సిడెంట్ అయింది. ఇది యాక్సిడెంట్ అవ్వడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అని అక్కడ పోలీస్ అధికారులు వచ్చి తనిఖీలు చేసినప్పుడు ఖచ్చితంగా ఓవర్ స్పీడింగ్ వల్లనే అయింది అని చెప్పేసి కూడా తెలిసి వస్తుంది. అండ్ ఆ కార్కి సంబంధించి వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించి అందరూ స్టూడెంట్స్, వాళ్ళ పేర్లు అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. సుమిత్, శ్రీనిఖిల్, బాలమూరి రోహిత్ అండ్ దేవల సూర్యతేజ, వీళ్ళు నలుగురు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అందులో ముగ్గురు స్టూడెంట్స్ అనమాట, బీబీఏ స్టూడెంట్స్, బిజినెస్ స్కూల్లో బీబీఏ స్టూడెంట్స్ అనమాట వాళ్ళు. సూర్య, సుమిత్, నిఖిల్, వీళ్ళు ముగ్గురు బీబీఏ స్టూడెంట్స్. అయితే ఇంకొక ఆయన రోహిత్ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో Mahatma Gandhi international institute of టెక్నాలజీలో ఆయన స్టూడెంట్గా ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ముందు నుంచే ఫ్రెండ్స్. దాని తర్వాత ఇంకొక అమ్మాయి శుంకరి నక్షత్ర, తిను కూడా బీబీఏ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉంది అమ్మాయి. అయితే వీళ్ళందరికీ సంబంధించి అక్కడ ఏదైతే కార్ యాక్సిడెంట్ జరిగిందో, జరిగిన వెంటనే స్పాట్లోనే వీళ్ళు నలుగురు మృతి చెందడం జరిగింది. అమ్మాయి మాత్రం కొన్ని గాయాలతోని బయటపడింది అనమాట. వెంటనే అక్కడికి పోలీసులు అదేవిధంగా అంబులెన్స్ రావడంతో అమ్మాయి ప్రాణం ఒక్కడే కాపాడగలిగారు. అయితే అక్కడ మోకిలా దగ్గర ఉన్న ఇన్స్పెక్టర్ వీరబాబు ఏం చెప్తున్నారంటే, ఈ గ్రూప్ అంతా కూడా మోకిలా నుంచి నార్సింగ్కి వెళ్తున్న క్రమంలో నార్సింగ్ దగ్గర అయింది ఈ యాక్సిడెంట్. అయితే దీనికి సంబంధించి మెయిన్ కాజ్ అయితే ఓవర్ స్పీడింగే. ఎందుకంటే సడన్గా అక్కడ ఒక చెట్టు రావడము అండ్ ఆ సైడ్కి మలపాలి అనుకునే క్రమంలోనే ఆ ఎక్కువ స్పీడ్లో ఉండడంతో ఆ బ్యాలెన్స్ ఆక డైరెక్ట్గా వెళ్ళి ఆ చెట్టుకి గుద్దేసుకొని స్పాట్లోనే వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇక దానికి సంబంధించి కేసు నమోదు చేశారు. అండ్ ఆ కంట్రోల్ అవ్వలేదు కాబట్టి దానికి సంబంధించి ఆ ఏరియాలో మన సీసీటీవీ ఫుటేజ్ ఉంటే అసలు ఏమైంది ఏంటి, ఇంకా ఏమైనా అడ్డంగా ఏమైనా వచ్చినప్పుడు టర్నింగ్ తీసుకునే ప్రయత్నంలో అలా చేశారా, లేకపోతే మరి ఏం జరిగింది ఏంటనేది కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ కూడా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక దానికి సంబంధించి బాడీస్ అన్నిటినీ కూడా చేవెళ్లలోని ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే పంపించడం జరిగింది పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ కోసము. ఒక కేసు కూడా కంప్లైంట్ ఫైల్ చేసుకున్నారు అక్కడి పోలీసులు. మరి దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశారని తెలుస్తుంది. మరి ఈ అమ్మాయికి సంబంధించి దగ్గరలో గచ్చిబౌలిలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఇంకా అమ్మాయి చికిత్స పొందుతుంది. మరి అమ్మాయి బ్రతికాలి, అదేవిధంగా ఆమె అక్కడ ఏం జరిగింది ఏంటనేది చూసినా ఒక సాక్షిగా ఆమె ఏమైనా చెప్తుందా, మరి ఓవర్ స్పీడింగే అయిందా, లేకపోతే అక్కడ ఏమైనా చిన్నగా ఏమైనా అడ్డం వచ్చినప్పుడు వీళ్ళు టర్న్ తీసుకునే క్రమంలో చెట్టుకు గుద్దుకునే ప్రయత్నం ఏమైనా చేశారా, అంటే వేరే దానికోసం చూసి వీళ్ళ ప్రాణాల మీద తెచ్చుకున్నారా అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ ముందు నుంచి కూడా స్నేహితులుగా ఉండడము, వీళ్ళందరూ ఒక మంచి ట్రిప్గా అలా వెళ్ళారంట. మరి అమ్మాయికి సంబంధించి తను బయటకు వచ్చి ఏమైనా చెప్తుందేమో చూడాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ నార్సింగి అదేవిధంగా మిర్జాగూడ ఏరియాలో ఇది రెండో యాక్సిడెంట్ మూడో యాక్సిడెంట్ గత కొద్ది రోజులుగా దీనికన్నా ముందు కూడా ఒక భారీ యాక్సిడెంట్ జరిగింది. అది మనం మర్చిపోయే లోపే ఇప్పుడు ఇంకొక యాక్సిడెంట్ జరుగుతుంది. మరి ఈ ఏరియాకి సంబంధించి అక్కడి గవర్నమెంట్లో నార్సింగి దగ్గర ఉన్న పోలీసులు, అదేవిధంగా ఆ ఏరియా రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయని ఎప్పుడు కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. ఆ రోడ్స్లో వెళ్ళిన వాళ్ళకి అర్థమవుతుంది ఇంత దారుణంగా ఉంటాయి అక్కడ రోడ్స్ అని. మరి గవర్నమెంట్ దానిపైన ఏమైనా యాక్షన్ తీసుకోబోతుందా? ఈ ఘాట్ రోడ్ టైప్లో ఉండడం, అదేవిధంగా ఎక్కువగా లొందలు ఉండడము, ఆ రోడ్ అంతా కూడా కొంచెం అన్ని బ్లాక్స్ బ్లాక్స్గా ఉండడం వల్ల కూడా ఇలాంటి యాక్సిడెంట్స్ అవుతున్నాయి అని చెప్పేసి చాలానే కంప్లైంట్స్ వచ్చినప్పటికీ అక్కడ రోడ్స్ అయితే ఇంకేమీ మారడం లేదు. మరి ఇప్పటికైనా ఆ రోడ్స్ని అంతా బాగు చేయాలి అని చెప్పేసి అయితే చాలామంది కోరుకుంటున్నారు. నిజం చెప్పాలంటే కొడుకుల్ని కోల్పోయి ఆ తల్లుల శోకము, ఆ పేరెంట్స్ బాధ ఏ విధంగా ఉందో వర్ణాతీతం అయి ఉంటుంది. వాళ్ళందరి ఆత్మకి శాంతి చేకూరాలని, అదేవిధంగా నక్షత్ర అనే అమ్మాయి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది కాబట్టి ఖచ్చితంగా ఆమె మేల్కొని ఆమె అక్కడ ఏం జరిగింది ఏంటనేది ఏమైనా సాక్షిగా ఏమైనా చెప్తుందేమో చూడాల్సి ఉంది. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అట్లా కీప్ వాచింగ్ మనం టీవీ.